ఈ రోజుల్లో ఈ సమాజంలో ఎవరికి వాళ్ళే గొప్ప అనమాట. చిన్న జాబ్ చేయని, పెద్ద చేయని, వాళ్ళు తక్కువ అవని ఎక్కువ అవని, ఎవరికి ఎంత డబ్బులున్నా సరే ఎవరి దగ్గర ఉన్న విలువ అలాగే ఉంటదనమాట. మనకు ఎవరైనా విలువ ఇచ్చే వాళ్ళకి మనం విలువ ఇవ్వాలి తప్ప మనల్ని ఎవరైతే పట్టించుకోరో వాళ్ళకి అసలు విలువ ఇవ్వకూడదు, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే. ఎందుకంటే మనకి ఎవరు పెట్టేది లేదు, ఇచ్చేది లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడి మనం కష్టపడుతూ అయితే పని చేసుకొని బ్రతుకుతున్నాం కాబట్టి ఎవరి దగ్గర మనం తలవంచిన అవసరం కూడా లేదు. ఈ రోజైతే మార్నింగ్ లేచాను. ఆడవారు ఇంట్లో పడుకుంటే అసలు పనులే అవ్వవు, అది మాత్రం కరెక్టేని. ఈ రోజు అయితే 4 గంటలకి లేచాను. ప్రతిరోజు స్కూల్కి 10 minutes late అయితే అయిపోతుంది. అలా అని చెప్పేసి ఇంకా కొంత ఎర్లీగా బయలుదేరాలని తొందర తొందరగా లేచి ఇంకా నైట్ రుబ్బుకున్నది అయితే ఇడ్లీ పెట్టేస్తున్నా. ఒక సైడ్ అయితే చట్నీ, బొంబాయి చట్నీ చేస్తున్నాను. మా బాబుకి అయితే ఇష్టం కదా, ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. దానికోసమే టమాటాలు అన్ని కట్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య ఏంటో కానీ మార్నింగ్ లేచేసరికి నాకైతే కోల్డ్ ఎక్కువగా అనిపిస్తుంది. ఎంత ఎర్లీగా లేచినా పని చేసుకొని తొందరగా వెళ్ళిపోదామని చెప్పినా సరే అదే టైం అయిపోతూ ఉంటుంది అనమాట. ఎవరైనా ఇంట్లో లేకపోతే ఏం గ్యాస్ ఆపానా లేదా, ఇచ్చేసానా లేదా, అది 1కి 2 సార్లు చూసినప్పటికే టైం అయిపోతుంది.